తొమ్మిది సంవత్సరాలు అవుతుంది. అంటే ఒకప్పుడు మనం అరవై తొమ్మిది సంవత్సరాల కంటే ముందు పరిస్థితి ఏంటి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. అంటే యూనియన్ అవసరం ఏంటి, యూనియన్ ఆవిర్భవించాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేటువంటిది మనం ఆలోచిస్తే, స్వతంత్రానికి స్వతంత్రం కోసం అందరూ కలిసి పోరాడారు. అప్పట్లో కూడా జర్నలిస్టులు ఉండేటువంటి వాళ్ళు, వాళ్ళ శక్తి మేరకు స్వతంత్రంలో పోరాడినటువంటి వాళ్ళే పత్రికలు స్థాపించి ప్రజలను చైతన్యం చేసి ఆ రకంగా స్వతంత్రోద్యమంలో ప్రజలు భాగస్వామ్యం చేయగలిగినారు వాళ్ళందరూ కూడా. కానీ ఆ తర్వాత కాలంలో జర్నలిజం అనేటువంటిది ఒక వృత్తిగా వచ్చి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలకు వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ వాటికి పరిష్కారాలు కానీ ఈ దేశం యొక్క అభివృద్ధి ఎలా అనేటువంటిది ఆలోచింపజేసినప్పుడు కొన్ని కొత్త పత్రిక పత్రికలు వచ్చాయి. ఆ తర్వాత కాలంలో మీడియా డెవలప్ అయింది, ఎలక్ట్రానిక్ మీడియా డెవలప్ అయింది. ఈ కాలంలో చూస్తే సోషల్ మీడియా కూడా చాలా పెద్ద ఎత్తున డెవలప్ అయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే ఒకప్పుడు జర్నలిజం అనేటువంటిది ఇప్పుడున్నటువంటి జర్నలిజానికి డిఫరెంట్ ఉండొచ్చు, కానీ భారతదేశంలో జర్నలిస్టులు అని అంటే ప్రజల్లో ఒక భాగమే తప్ప జర్నలిస్టులు అనేటువంటి వాళ్ళు ప్రత్యేకమైనటువంటి హక్కులు కానీ ప్రత్యేకమైనటువంటి గుర్తింపు కానీ ఏమీ లేనటువంటి కాలం ఒకప్పుడు. ఆ సమయంలోనే మనకు కూడా కొన్ని హక్కులు ఉండాలి. జర్నలిజం వృత్తిలో భాగంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి, కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి, ప్రత్యేకించి పాలక వర్గాల నుంచి అనేక రకాల సమస్యలు ఎదురవుతాయి. మరి వీటన్నింటినీ తట్టుకోవడం, నిలబడడం ఎలా అనేటువంటిది ఆలోచించినప్పుడు మనకు కూడా ఒక యూనియన్ అవసరం. యూనియన్ ఉంటే యూనియన్ ద్వారా అందరూ కూడా తమ సమస్యలను బయటికి చెప్పుకోవడానికి, ప్రభుత్వానికి చెప్పుకోవడానికి బాగుంటుంది, ఒక ఐకమత్యంగా పోరాడడానికి అవకాశం ఉంటుంది అనే ఉద్దేశంతోనే ఆనాడు అనేక జర్నలిస్ట్ యూనియన్లు ఏర్పడ్డాయి. అందులో భాగంగానే మన APUWJ కూడా ఏర్పడినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. దేశవ్యాప్తంగా కూడా ఈరోజు కొన్ని హక్కులైన భారతదేశంలో ప్రజలు విలేకరులకు ఉన్నాయనంటే అవి యూనియన్లు స్థాపించబడి యూనియన్ల ద్వారా అనేక రకాల పోరాటాలు చేస్తున్న తర్వాతనే మనకు కొన్ని హక్కులు అనేటువంటి కొన్నైనా వచ్చాయి. పూర్తి హక్కులు వచ్చాయంటే ఇంకా ఇప్పటికీ పూర్తి హక్కులు వచ్చినటువంటి పరిస్థితే లేదు. కొన్ని కొన్ని సాధించుకోగలిగినాం. అసలు గవర్నమెంట్ గుర్తింపు కార్డే లేదు ఒకప్పుడు, ప్రస్తుతానికి గవర్నమెంట్ గుర్తింపు కార్డులను తెచ్చుకోగలుగుతున్నాం. ఒకప్పుడు సంస్థల్లో పనిచేస్తున్నప్పటికీ ఆ సంస్థల తరఫున ప్రతినిధులుగా ఏదో ఉండేవాళ్ళం, కానీ గవర్నమెంట్ నుంచి ఎటువంటి అధికారికంగా అనేటువంటిది లేనటువంటి కాలంలో నడిచినాం ఒకప్పుడు. జర్నలిస్టు విధి నిర్వహణలో ఎక్కడైనా ఏదైనా ప్రమాదం జరిగినా లేదంటే ఏదైనా దాడులు జరిగినా కూడా పోలీస్ స్టేషన్లో మేము జర్నలిస్ట్గా మాకు రక్షణ కల్పించడని పోయి మనం కంప్లైంట్ ఇస్తే కూడా రక్షణ చట్టాలు లేనటువంటి పరిస్థితి ఇప్పటికి కూడా పూర్తిగా ఉన్నాయని అనడానికి లేదు. ఇంకా ఇప్పటికీ ఇంకా ఇప్పటికీ అనేక చోట్ల దాడులు జరుగుతున్నాయి, వేధింపులకు గురవుతున్నారు. పాలక వర్గాలు ఉన్న చోట్ల కొన్ని కక్ష సాధింపు చర్యలు నడుస్తూ ఉంటాయి. సహజంగా ఏ ప్రభుత్వాలు ఉన్నా సహజంగా జరుగుతుంటుంది. కానీ వీటన్నింటినీ తట్టుకొని నిలబడడానికి యూనియన్ అనేటువంటివి చాలా అవసరము. అందులో భాగంగానే మన యూనియన్ ఏర్పడింది. ఆ యూనియన్ ద్వారా కొన్ని హక్కులు సాధించుకోగలిగినాము. కనీసం జర్నలిస్టుకి ఇళ్ల స్థలాలు అనేటువంటి మాటే లేదు ఒకప్పుడు. కనీసం ఇప్పుడు జర్నలిస్టులు ఇళ్ల స్థలాల గురించి మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది కదా, ప్రయాణ సౌకర్యాలు కూడా కల్పించుకోవాల్సి వచ్చింది కదా.
అయితే ఇంకా ఇప్పటికీ భవిష్యత్తులో మనం సాధించుకోవాల్సినటువంటి చాలా ఉన్నాయి. యూనియన్ అవసరం ఉంది. చాలా మంది మనం అనుకోవచ్చు ఇంకేముందిలే చాలా ఉన్నాయి, మనము మా మండలానికి మేమే హీరోము, మేము చెప్తే తహసీల్దార్ అయినా వినాల్సిందే, ఎస్ఐ అయినా వినాల్సిందే, సిఐ అయినా వినాల్సిందే, లాస్ట్ ఎమ్మెల్యే అయినా ప్రతిపక్ష నాయకుడైనా మేము చెప్తే వినాల్సిందే, మేము రాస్తేనే కదా వాళ్ళు వాళ్ళకు వచ్చేది, వాళ్ళ ప్రచారం వచ్చేది, కాబట్టి మా మాట వింటారులే అని మనం అనుకోవచ్చు. కానీ మన ఐకమత్యం లేకపోతే, విలేకరుల మధ్య ఐకమత్యం లేకపోతే ఏమి పని జరగవు. విలేకరుగా ఎంత పెద్ద విలేకరైనా ఎంత పెద్ద గొప్పోడైనా మన మధ్య ఐకమత్యం లేకపోతే కనుక ఎక్కడ ఏడ ఎవరు మాట్లాడే పరిస్థితి ఉండదు. కాబట్టి చిన్న పత్రికైనా పెద్ద పత్రికైనా, చిన్న విలేకరైనా సీనియర్ విలేకరైనా పెద్ద విలేకరైనా మొత్తం ఒక జర్నలిజం అనేటువంటిది ఒక కుటుంబం. ఈ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళ మధ్య మన మధ్య ఐకమత్యం ఉంటే ఖచ్చితంగా కొన్నైనా మనం హక్కులు సాధించుకోవచ్చు. ఇట్లా ఐకమత్యం ఉన్న చోట్ల చాలా చోట్ల చాలా సాధించుకున్నారు. నిన్ననే నేను హైదరాబాద్లో మన APUWJ కార్యాలయం చూసి వచ్చా, బషీర్బాగ్ ప్రెస్ క్లబ్. నిజంగా ఆఫీస్ చూస్తే అసలు నాకు చాలా ఆశ్చర్యం అయిపోయింది. ఎంత మంచి ప్రెస్ క్లబ్ అప్పట్లో అక్కడ సాధించుకున్నారు. అనంతపురంలో కూడా ప్రెస్ క్లబ్ ఉంది. చాలా ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో ప్రెస్ క్లబ్లు సాధించుకున్నారు. కొన్ని కొన్ని చోట్ల ఇళ్ల స్థలాలు సాధించుకోగలిగినారు. ఎక్కడైనా ఒక విలేకరికి ఏదైనా సంఘటన జరిగితే మొత్తం జర్నలిజం కుటుంబం అంతా కూడా వాళ్ళకి అండగా ఉంటున్నారు. యూనియన్లకు అతీతంగా కూడా వాళ్ళందరూ కూడా అండగా ఉంటున్నారు. కాబట్టి ఇన్ని సాధించుకోగలిగినామనంటే కేవలం యూనియన్లు మన మధ్య ఐకమత్యాన్ని బట్టే సాధ్యమవుతుంది అనేటువంటిది మనం గమనించి మనం కూడా ఇక్కడ రాయదుర్గంలో కూడా మనమందరూ కూడా ఐకమత్యంగా ఉండి మనకున్నటువంటి ఏవైతే హక్కులు ఏవైతే ఉన్నాయో ఆ హక్కులను సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తంగా కేంద్ర ప్రభుత్వంతో కొన్ని సాధించుకోవాల్సి ఉన్నాయి.